కైకాలం దృష్టిలో ఉంచుకుని పొంగనూరులో ఆఫీస్ ప్యాలెస్ కాంపౌండ్ నాగపాలెం ట్యాంక్ బండ్ ఆర్టీసీ బస్ స్టాండ్ కొత్త ఇండ్లు మార్కెట్ యార్డ్ ప్రాంతాల్లో చలికి వణుకుతూ పడుకున్న అభాగ్యుల కోసం మేమున్నామంటూ హెల్పింగ్ మెన్స్ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ పలు సేవా కార్యక్రమాలు చేపడుతూనే చలికాలంలో అభాగ్యులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నామని పొంగనూరు పరిధిలో తమ సంస్థ పరిధిలో మరింత విస్తృతం చేస్తామని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ పొంగనూరు ఇన్ఛార్జ్ ప్రకాష్ సంస్థ సభ్యులు రాజు గురుప్రసాద్ శ్రీనివాసులు సతీష్ కిరణ్ రామహంజులు హనీఫ్ విహాసిని జస్విత పాల్గొన్నారు అని గొప్ప నినాదంతో గత పదకొండేళ్ల నుండి హెల్పింగ్ మైండ్స్ ఎన్నో సేవా కార్యక్రమాలను అందిస్తుంది నేడు పుంగనూరు పట్టణంలో భూపేదులు అభాగ్యులు నిరాశ్రయులకి ఈ చలిత్రీవత ఎక్కువ ఉండడంతో వారికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది ఇందులో భాగ్యస్వామ్యమైనటువంటి హెల్పింగ్ మైండ్స్ ప్రతి కుటుంబ సభ్యునికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఇక్కడేమంటే గతంలో కూడా హెల్పింగ్ మైండ్స్ ఈ పుంగునూరులో రక్తదాన శిబిరాలు కావచ్చు ఉచిత రక్త వర్గీకరణ కావచ్చు చలివేంద్రాలు కావచ్చు అదేవిధంగా పేద విద్యార్థులకి పుస్తకాల పంపిణీ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది నేడు ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి సహకరించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా మున్ముందు ఈ పుంగునూరు పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో హెల్పింగ్ మైండ్స్ సేవలు మరింత విస్తృతమయ్యేలా హెల్పింగ్ మైండ్స్ కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాం అందరూ బాగుండాలి അന്തരപ്പന ഉണ്ടായി ജയഭാരത്